Hi hello my dear competitive aspirants. So ఇప్పుడు మీ ముందుకు నేను చెప్పబోయేటువంటి విషయం ఏంటి అంటే, సో రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుంచి మీకు ఒక క్యాలెండర్ని రిలీజ్ చేయడం జరిగిందండి. సో గతంలో మనం చెప్పాం, సో ఇక్కడ ssc కి సంబంధించి ఎలాంటి క్యాలెండర్స్ అయితే ఉంటాయో అలానే మనకి ఇక్కడ రైల్వే రిక్రూట్మెంట్ బోర్డుకి సంబంధించి కూడా మనకి క్యాలెండర్స్ ఇస్తారని చెప్పేసామండి. సో ఇంతకుముందు వీడియోలో కూడా మనం చెప్పాం, టెక్నీషియన్కి సంబంధించి అతి త్వరలోనే మీకు నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి కూడా మేము అనౌన్స్ చేయడం జరిగింది. సో అలానే మనకి ఇక్కడ మీరు గమనించినట్లయితే సో ఒక్కసారి ఆ చార్ట్ను మీరు గమనించవచ్చు. సో మనకు ఆల్రెడీ ఇక్కడ మీరు గమనించినట్లయితే జనవరి అండ్ మార్చ్ అనేటువంటిది తీసుకుంటే సో ఏఎల్పి నోటిఫికేషన్ అని చెప్పేసి ఇచ్చారండి. సో ఆల్రెడీ మనకి ఏఎల్పి నోటిఫికేషన్స్ ఇవ్వడం జరిగింది. మరి నెక్స్ట్ ఇక్కడ మీరు గమనించండి ఏప్రిల్ అండ్ జూన్. మరి ఏప్రిల్ అండ్ జూన్ అనేటువంటి మంత్ మధ్యలో మనకి గ్యారంటీగా టెక్నీషియన్ నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి సో ఇక్కడ మనకి క్లారిటీగా ఇచ్చారండి. మరి నెక్స్ట్ ఇక్కడ జూలై సెప్టెంబర్ మంత్స్ కానీ మీరు గమనించినట్లయితే సో జూలై సెప్టెంబర్ మంత్స్లో మనకి ఎన్టీపీసీ నోటిఫికేషన్ అండి. సో ఇక్కడ ఉండి నాన్ టెక్నికల్ పాపులర్ కేటగిరీస్లో సో గ్రాడ్యుయేట్ లెవెల్స్ ఉంటాయి, గ్రాడ్యుయేట్ లెవెల్స్ ఉంటాయి, అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్స్ కూడా ఉంటాయండి. ఓకేనా, గ్రాడ్యుయేట్ లెవెల్స్ పోస్టులు అలానే అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్ పోస్టులు ఏవైతే ఉన్నాయో సో దానికి సంబంధించి కూడా జూలై సెప్టెంబర్లో నోటిఫికేషన్ ఇస్తామని సో ఒక క్యాలెండర్ని ఇక్కడ మనకి రిలీజ్ చేయడం జరిగింది. మరి ఇక్కడ టెక్నికల్కి సంబంధించినటువంటి పాపులర్ కేటగిరీస్, ఓకేనా, నాన్ టెక్నికల్ పాపులర్ కేటగిరీస్లో గ్రాడ్యుయేషన్ లెవెల్లో వచ్చేసరికి level four, level five, level six categories ఉంటాయండి. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి నాన్ టెక్నికల్ పాపులర్ కేటగిరీస్ అంటే సో ఇక్కడ మనకి level two, level three categories, ఓకేనా, level two and level three పోస్టులు ఉంటాయి. మరి ఏంటి అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్ అంటే ఏమొస్తాయి అంటే మనకి సో అండర్ గ్రాడ్యుయేషన్ లెవెల్ అంటే ఇది మనకి so tenth class or intermediate, దాన్ని మనము టెన్ ప్లస్ టూగా చెప్పుకోవచ్చండి. టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ మీద ఉన్నటువంటి పోస్టులు. అలానే నెక్స్ట్ డిగ్రీ క్వాలిఫికేషన్ మీద వచ్చేసరికి మనకి సో ఇక్కడ level four, level five and level six categories అనేటువంటివి సో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ మీరు గమనించినట్లయితే ఒక మంచి శుభవార్తగా మనం ఇక్కడ పరిగణించవచ్చండి. ఎందుకంటే ఇక railwayjobs కానీ మీరు ప్రిపేర్ అయినట్లయితే సో మనకి వన్ బై వన్ జనవరి నుంచి మీరు గమనించినట్లయితే డిసెంబర్ దాకా సో మనకి ఇక్కడ ప్రతి నోటిఫికేషన్ కూడా మనకి ఇక్కడ రిలీజ్ చేస్తామని క్లారిటీ ఇచ్చారు. కాబట్టి సో మీ ప్రిపరేషన్ ఇక సో ధైర్యంగా మీరు స్టార్ట్ చేసుకోవచ్చండి. మరి ఏంటి ఇంకా ఏమున్నాయి అంటే ఇందులో మనకి సెప్టెంబరు జూలై సెప్టెంబర్ మంతుల్లో మనకి సో ఇక్కడ మనకి జూనియర్ ఇంజనీర్ పోస్టులు కూడా ఇస్తామని చెప్పేసి అన్నారండి. ఓకేనా, జేఈ పోస్టులు కూడా ఇస్తామని చెప్పి క్లారిటీ ఇవ్వడం జరిగింది. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి పారామెడికల్ కేటగిరీస్ ఏవైతే ఉన్నాయో సో దానికి సంబంధించినటువంటి పోస్టులు కూడా ఇస్తామని సో ఇక్కడ మనకి క్లియర్ కట్గా ఇచ్చారండి. మరి నెక్స్ట్ ఇక్కడ చూడండి అక్టోబర్ డిసెంబర్ మంత్. మరి అక్టోబర్ అండ్ డిసెంబర్ మంత్కి సంబంధించి సో మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే మనకి ఇక్కడ సో లెవెల్ వన్ అన్నాడండి. సో లెవెల్ వన్ అంటే ఏంటి, ఇక్కడ మనకి group d పోస్టులు. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి మినిస్ట్రియల్ అండ్ ఐసోసెస్ కేటగిరీస్ అనేటువంటివి పోస్టులు కూడా ఇస్తామని చెప్పేసి క్లియర్ కట్గా మనకి మొత్తం ఇక్కడ ఇన్ఫర్మేషన్ కానీ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇక రైల్వే రిక్రూట్మెంట్ బోర్డులో ఉన్నటువంటి పోస్టులు ఏవైతే ఉన్నాయో ఆ పోస్టులకు సంబంధించి మొత్తం మనకి ఇక్కడ సో ఇక్కడ ఉన్నటువంటి పోస్టులు మొత్తం కూడా మనకి ఇలా క్లియర్ కట్గా ఒక నోటీస్ ఇవ్వడం జరిగిందండి. కాబట్టి ఇక్కడ మీరు సో ఇక మీ సమయాన్ని మీరు వేస్ట్ చేసుకోవద్దు. ఎందుకు అంటే మనకి ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాల్సినటువంటి పాయింట్, సో ఇక్కడ మనకి రైల్వే జాబ్ సాధించడం అనేది చాలా ఈజీ అనేటువంటిది సో మీరు గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మనకు వచ్చేసరికి అర్థమెటిక్, నెక్స్ట్ మన వచ్చేసరికి రీజనింగు, నెక్స్ట్ మన వచ్చేసరికి జనరల్ అవేర్నెస్, నెక్స్ట్ వచ్చేసరికి జనరల్ ఇంటెలిజెన్స్. సో ఇవే కాబట్టి మనకు ఉన్నటువంటి సబ్జెక్ట్స్ అనేవి. కాబట్టి ఇక్కడ మనకి ఈ పోస్టులు అన్నిటికీ కూడా మనకి ఏమవుతుందంటే సిలబస్ అనేటువంటిది మనకి సో ఇక్కడ వచ్చేసరికి లెవెల్ వన్కి సంబంధించి స్క్రీనింగ్ టెస్ట్కి సంబంధించి అంతా కూడా సిలబస్ ఒకే రకంగా ఉంటాయండి. కాబట్టి మీ ప్రిపరేషన్ ఇక్కడి నుంచి అయినా మీరు స్టార్ట్ చేయండి. సో మీరు ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ విజయం సాధిస్తారండి. సో ఇంకో ముఖ్య విషయం ఏంటి అంటే సో ఈ RRB కి సంబంధించి ఆల్రెడీ మా దగ్గర బ్యాచెస్ స్టార్ట్ అయినాయి. కొత్త బ్యాచెస్ వచ్చేసరికి మనకి సో నెక్స్ట్ సోమవారం రోజు మనకి ఇక్కడ కొత్త బ్యాచెస్ అనేటువంటివి సో ఇక్కడ స్టార్ట్ చేస్తున్నారు. సో ఆ బ్యాచ్లో ఎవరైతే ఇక్కడ మీరు జాయిన్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళు కంపల్సరీగా మా ఆఫీస్ నెంబర్స్కి మీరు కాంటాక్ట్ కావచ్చు. సో మరింత ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కూడా అక్కడ మీకు తెలియజేస్తారండి. ఓకేనా? సో ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాము. ఓకేనా? మీ అందరికీ మా shyam institute తరపు నుంచి ప్రతి ఒక్కరు కూడా సక్సెస్ కావాలని కోరుకుంటూ సో ఆల్ the best.